దేశమంతా మన పేరు మారుమోగిపోయేది. ఒక దయ్యమైనా కనపడితే కదా. ఊరి చివర పాడుపడ్డ ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఇదివరకు ఒకసారి చూసిన సంగతి గుర్తొచ్చింది. అక్కడ కూడా దయ్యాలు ఈ మధ్య ఉన్నట్లు లేవు. అన్నీ కట్టకట్టుకొని సిటీలకు వెళ్ళిపోయాయి కాబోలు. మరి ఎలా దయ్యాన్ని పట్టుకునేది, ఎలా దాన్ని ఇంటర్వ్యూ చేసేది అనుకున్నంతలోపే సెల్ ఫోన్ రింగ్ అయ్యింది. ఫోన్ తీసుకొని హలో అన్నాను. mattapalli గారేనా? ఎవరిదో ఆడగొంతు. అవును, మీరు? మీరు దయ్యాన్ని గురించి ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నారు కదూ? అవును. అయితే ఈ రాత్రి ఊరి చివర ఉన్న చింత చెట్టు దగ్గరకు రండి. ఇంతకు మీరెవరు? నేను కూడా దయ్యాన్నే. ఆ మాట అనగానే గుండె ఒక్క క్షణం ఆగినట్టు అయింది. నిజంగా దయ్యానివేనా? నన్ను ఆట పట్టిస్తున్నావా? అడిగాను కొంచెం ధైర్యం తెచ్చుకొని. అటు నుంచి కిలకిలా నవ్వింది దయ్యం. ఆ నవ్వు మనుషులను ఆకట్టుకునేలా ఉంది. నీ నవ్వు బాగానే ఉంది అన్నాను. Thanks. ఇంతకు వస్తున్నారా? తప్పకుండా వస్తాను. అన్నట్టు మీ పేరు? ప్రియంవద. వారేవా, లవ్లీ నేమ్ అన్నానో లేదో ఫోన్ కట్ అయింది. ఈ దయ్యాలకు మన మనసులో ఏముందో కూడా తెలిసిపోయింది కాబోలు. లేకపోతే దెయ్యాన్ని ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్న సంగతి దెయ్యానికి ఎలా తెలిసింది? అలా అనుకున్నానో లేదో ఇలా ఫోను వచ్చింది. ఒరేయ్ mattapalli, నువ్వు మంచి లక్కీ పిలవురా. నన్ను నేను అభినందించుకున్నా. అంతలోనే మనసేమో కీడు శంకించింది. అవును, దయ్యాలు ఇప్పుడు సెల్ ఫోన్లు కూడా వాడుతున్నాయా? చాలా అప్డేట్ అయ్యి నట్టున్నాయి. రాత్రిపూట రమ్మని పిలుస్తుంది. వెళితే ఏంచుకొని తినదు కదా. ఈ దయ్యాలను నమ్మటానికి వీల్లేదు. సినిమాలో అమాయకులను కూడా చంపేస్తున్నాయి. వెళితే నిజంగా ఇంటర్వ్యూ ఇస్తాయా? ఎవరినైనా సలహా అడిగితే పిచ్చోడిని చూసినట్లు చూస్తారేమో.
ఒక గంట సేపు తర్జన భర్జన పడి మొత్తానికి వెళ్ళటానికి నిర్ణయించుకున్నా. ఎందుకైనా మంచిదని నోట్బుక్లో ఏ ఏ ప్రశ్నలు అడగాలో రాసి పెట్టుకున్నా. టైం చూస్తే అప్పుడే సాయంకాలం ఐదు అయింది. మరో మూడు గంటల కాలక్షేపం చేయాలి అనుకుంటూ టీవీ పెట్టాను. ఆ దయ్యం చెప్పిన చింత చెట్టు ఊరు చివర ఉంది. అంత పెద్ద చెట్టు ఆ చుట్టుపక్కల ఊర్లో కూడా లేదు. చెట్టును ఆనుకునే పెద్ద చెరువు ఉంది. అందులో దూకి చాలామంది ఆత్మహత్య చేసుకున్నారట. వాళ్ళంతా దయ్యాలై ఆ చింత చెట్టుపై కాపురం చేస్తున్నారని ఊళ్ళో వాళ్ళు చెప్పుకుంటారు. కొంతమంది అక్కడ దయ్యాలు కనిపించాయి కూడా అంటున్నారు. రాత్రుళ్ళు ఆ చింత చెట్టు దరిదాపులకు ఎవరూ వెళ్ళరు. ఆ చెట్టు ఎప్పుడు పుట్టిందో ఎవరికీ తెలియదు. కాపు కూడా కాయటం లేదు. రాత్రి ఎనిమిది అవుతుండగా చిన్నగా చెట్టు దగ్గరికి చేరాను. సిగరెట్ వెలిగించుకొని చెట్టు చుట్టూ తిరిగాను. అక్కడెవరూ కనిపించలేదు. డిసెంబర్ నెల కావటంతో చలి ఎక్కువగా ఉంది. గాలికి చింత చెట్టు కొమ్మలు కదులుతూ ఉంటే వాటిపై దయ్యాలు కూర్చొని ఊగుతున్నట్లుగా ఉంది. అంతలో ఎవరో వెనక నుంచి వచ్చి నా చొక్కా పట్టుకొని లాగినట్టు అనిపించింది. ఆ భయంతో ఒక్కసారిగా గుండె జల్లుమైంది. అంతలోనే mattapalli గారు అన్న పిలుపు వినిపించింది. నాలుగు వైపులా చూశాను, ఎవరూ కనిపించలేదు. మరి పిలిచింది ఎవరు? దయ్యాలు ర్యాగింగు మొదలెట్టాయా? ఎందుకో భయమేసింది. ఇక్కడికొచ్చి తప్పు చేశానా? ఆలోచన ఎటెటో పరుగెడుతున్నాయి. లేదు, సరిగా అప్పుడు ప్రియంవద పేరు గుర్తొచ్చింది. పెద్దగా అరిశాను, ప్రియంవద అంటూ. మరుక్షణమే ప్రత్యక్షమైంది ఆవిడ. ప్రియంవద తెల్లచీరలో మెరిసిపోతుంది. బరువుగా వాలబోతున్న కనురెప్పల వెనక గమ్మత్తుగా మెరిసే కళలో ఏదో ఆకర్షణ ఉంది. ఆమె అందగత్తలకే అందగత్తెలా ఉంది. దెయ్యాలు కూడా ఇంత అందంగా ఉంటాయా? బహుశా ఇది మోహిని జాతి దయ్యమై ఉంటుంది. హలో mattapalli గారు, ఏమిటి అలా కన్నార్పకుండా చూస్తున్నారు అందామె. ఏమీ లేదు అన్నాను. వెళ్దామా అంది. ఎక్కడికి అన్నాను.
చెట్టు పైన కూర్చుందాం అంటూ నా చెయ్యి పట్టుకుంది ఆమె. ఇద్దరం గాల్లో తేలుతూ పైకి చెట్టుపైకి చేరాం. అక్కడ ఒక పెద్ద మంచం ఉంది. దానిపై కూర్చున్నాం. చల్లటి గాలి వీస్తుంది. అక్కడే పలహారాలు రెడీగా ఉన్నాయి. ఇక మొదలు పెట్టండి మీ ఇంటర్వ్యూ నవ్వుతూ. సినిమాలో దయ్యాలు ఎప్పుడూ తెల్ల చీరలే కట్టుకుంటాయి, ఎందుకని? తొలి ప్రశ్న వేశాను. పూర్వం సినిమాలన్నీ బ్లాక్ అండ్ వైట్లో వచ్చేవి కదా, అలాగే చీకట్లో తెల్ల చీర బాగా కనపడుతుందని. పాడుబడిన బంగ్లాలంటే మీ దయ్యాలకు ఎంత ఇష్టమో చెబుతారా? ట్రాఫిక్ మార్చారు. పాడుబడిన ఇంట్లో దయ్యాలకు సౌకర్యంగా ఉంటాయి. రోజూ గదులన్నీ శుభ్రం చేసే పని ఉండదు. బెడ్రూమ్లోనే పడుకోవాలని లేదు. ఇంట్లో దూలానికి మరి చింత చెట్టు పైన మర్రి చెట్టు పైన కూడా ఎందుకు కనిపిస్తాయి మీ దయ్యాలు? చింత చెట్టుపై కాపురం ఏసీలో ఉన్నట్టుంటుంది. మర్రి చెట్టు పైన కాపురం కూడా అంతే. మనుషులకు దూరంగా ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పింది ప్రియంవద. మీరు శ్మశానంలో ఉండరా? అక్కడ కూడా కొన్ని దయ్యాలుంటాయి. మీ దయ్యాలలో ఇరవై రెండు రకాలు ఉన్నాయట, మీకు తెలుసా? వామ్మో, అన్ని రకాలు ఉన్నాయా? నాకే తెలియదే. తెలుసుకుంటారా? ఒకటి, భూతం. భూతం అంటే నిజానికి దయ్యం కాదు. కొత్తగా జన్మించిన శిశువును భూతం అంటారట. శిశువు జన్మించే సమయంలో ఆ దేహంలోకి ఆత్మ వచ్చి చేరుతుందట. అలా భూతం చేరిన శిశువును భూతం అంటారు. ఆత్మ కొంతసేపు ఉంటుంది. ఆ తర్వాత ఆత్మకు పూర్వజ్ఞానం పోతుంది. అప్పుడు శిశువుకు తెలియవు, గుర్తుండవు. ప్రేతం. ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు హింస వల్ల మరి మరణించిన వారు శ్మశానంలో ఒక్కసారిగా దహనం అవని మృతదేహాలు ప్రేతాలుగా మారతాయట. మూడు, ఉత్తర భారతదేశంలో దీని గురించి నమ్ముతారు. అలాంటి దయ్యాలు ఎక్కువగా మర్రి చెట్ల మీద తలకిందులుగా ఏలాడుతూ ఉంటాయట. దారిన వచ్చిపోయే వారిని భయపెట్టి బెదిరిస్తాయట. నాలుగు, కొల్లిదేవ. ఈ దయ్యం గురించి కర్ణాటక వాసులు నమ్ముతారు. ఇలాంటి దయ్యాలు అడవుల్లో ఎక్కువగా ఉంటాయట. రాత్రిపూట చేతిలో టార్చ్ లైట్ను పట్టుకొని అటు ఇటు తిరుగుతాయట.
ఐదు అడల్. ఇవి దయ్యాలే కానీ మనుషులకు హాని చేయవు. బిడ్డకు జన్మనిచ్చే సమయంలో చనిపోయిన మహిళలు దయ్యాలుగా మారతారట. ఆరు చట్కిన్. ఈ దయ్యాలు మనుషులను లొంగ తీసుకొని వారిని యాక్సిడెంట్లో చనిపోయేలా చేస్తాయట. ఒక రకంగా చెప్పాలంటే హిప్నాటిజం అన్నమాట. అలాంటి స్థితిలో మనుషులు తమకు తామే యాక్సిడెంట్లో చనిపోతారట. ఏడు కుట్టి సైతన్. చనిపోయిన పిల్లల ఆత్మలను కుట్టి సైతన్ అంటారట. వీరిని ఎక్కువగా మాంత్రికులు తమ గుప్పిట్లో పెట్టుకొని వారు చెప్పినట్లు చేసేలా ఆడిస్తారట. ఎనిమిది బ్రహ్మదైత్య. పశ్చిమ బెంగాల్ వాసులు ఈ తరహా దయ్యాలను నమ్ముతారట. తొమ్మిది మోహిని. బాగా ప్రేమించిన వారు చనిపోతే మోహిని దయ్యాలుగా మారతారట. ఆ దయ్యాలు చాలా అందంగా ఉన్నాయట. పది విరికాస్. అడవుల్లో నివసిస్తూ పెద్ద ఎత్తున ఏడుపులు, ఇంత శబ్దాలు చేస్తారట ఈ దయ్యాలు. పదకొండు శాకిని. వివాహమైన కొద్ది రోజులకే మరణించే మహిళలు శాకిని దయ్యాలుగా మారతారట. ఈ దయ్యాలు చాలా ప్రమాదకరం. పన్నెండు డాకిని. మోహిని, శాకిని రెండు దయ్యాలు కలిపితే అప్పుడు డాకిని దయ్యం అవుతుందట. ఇది చాలా ప్రమాదకరం. పదమూడు సంకోదోక్సాస్. ట్రైన్ ప్రమాదంలో చనిపోయిన వారు ఈ దయ్యాలుగా మారతారట. అలా అని బెంగాల్ వాసులు నమ్ముతారు. పద్నాలుగు నిషి. ఈ దయ్యాలు ఎక్కువగా చీకట్లో తిరుగుతాయట. వీటిని కూడా బెంగాల్ వాసులు నమ్ముతారు. పదిహేను కిచ్చిన్. ఈ దయ్యాలను బెంగాల్ వాసులు నమ్ముతారు. ఇవి చాలా ఆకలితో కోపంగా ఉన్నాయట. పదహారు పందుబ్బ. బీహార్ వాసులు ఈ దయ్యాలను నమ్ముతారు. నదుల్లో మునిగిపోయిన వారు ఈ దయ్యాలుగా మారతారట. పదిహేడు బురగాంగోరియా. అస్సాంలో ఈ దయ్యాలను గురించి నమ్ముతారు. ఇవి తెల్లని డ్రెస్సులో తలగట్టుకొని గుర్రంపై వెళ్తూ ఉంటాయట. పద్దెనిమిది బాక్. ఈ దయ్యాలను అస్సాం వాసులు నమ్ముతారు. ఇవి ఎక్కువగా చిన్నపాటి చెరువులు, సరస్సుల వద్ద ఉంటాయట. పంతొమ్మిది కాబీస్. పాకిస్తాన్, గల్ఫ్ దేశాలు, యూరప్ దేశాల్లో ఈ దయ్యాలను నమ్ముతారు. అంటే తాము ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో ఈ దయ్యాలు మారతాయట.
ఇరవై బీరా. ఈ దయ్యాలను అస్సాం వాసులు నమ్ముతారు. ఈ దయ్యాలు తమ కుటుంబ సభ్యుల చుట్టూ తిరుగుతాయి. ఇరవై ఒకటి జోకిని. ఈ దయ్యాలను అస్సాం వాసులు నమ్ముతారు. ఈ దయ్యాలు ఎక్కువగా మగవారిని చంపుతాయట. ఇరవై రెండు పునాలి బూత్. ఈ దయ్యాలు ఇళ్లలో ఉండే వస్తువులను దొంగలిస్తాయట. వామ్మో, ఇన్ని దయ్యాలను కనుగొన్నారు అంటే మీ మనుషులు సామాన్యులు కాదు. అన్నట్టు కొరివి దయ్యాల గురించి చెప్పలేదు? ప్రియంవద అడిగింది. కొల్లిదేవ దయ్యాలు కూడా దాదాపుగా కొరివి దయ్యాలు లాంటివి. మొత్తానికి మీరు దయ్యాల గురించి బాగానే రీఛార్జ్ చేశారు నవ్వుతూ అంది ప్రియంవద. చివరి రెండు ప్రశ్నలు. దయ్యాలు అమాయకులను కూడా హింసించినట్టు సినిమాలో చూపిస్తుంటారు, నిజమేనా? నాకు తెలిసి అలాంటిదేదీ లేదు. దెయ్యాలు తనకు కీడు చేసిన వారిని మాత్రమే భయపెడతాయి, హింసిస్తాయి. ఒకే ఒక ఆఖరి ప్రశ్న. బహురూపాల్లో అందరినీ భయపెడుతుంటారు అన్నారు. కొన్ని రూపాలు చూపిస్తారా? చూపిస్తా, కానీ భయపడితే నాది కాదు బాధ్యత, ఓకేనా? అడిగింది ప్రియంవద. దయ్యాలు మరీ అంత భయంకరంగా ఉంటాయా? భయం భయంగానే అడిగాడు. మీరు చూడగలరేమో, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి అందామె. అంతే, వెనక్కు తిరిగారు. రకరకాల దయ్యాలు కనిపిస్తున్నాయి. కొన్ని గెటప్స్ సినిమాలో మాదిరిగా ఉన్నాయి. చివరి గెటప్ మాత్రం భయంకరంగా ఉంది. ముఖం సగభాగం కత్తితో చెక్కినట్లుంది. అది అచ్చం ఇంగ్లీష్ దయ్యంలా ఉంది. అంతే, ఎన్నులో వణుకు మొదలైంది. భయంతో అక్కడ ఎగిరి దూకాను. చెట్టు పైకి దూకాను, చూశాను. చెట్టు పైకి చూశాను. ప్రియంవద అక్కడ లేదు. ఆ ఇంగ్లీష్ దయ్యం ఎటు పోయిందో అనుకున్నాడు mattapalli.